రూపాయి కాయిన్స్ తీసుకోండి. మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు రెండింటినీ కలిపి రూపాయి కాయిన్స్తో నింపేద్దాం. కేవలం నేల మీద పరచడం కాదు, 2 అడుగుల ఎత్తు వరకు ఉండేటట్టు ఆ రూపాయి కాయిన్స్ని రెండు రాష్ట్రాలకు పరిచేయాలి. ఈ రాష్ట్రాల మూలమూలలా అంగుళం కూడా వదలకుండా రూపాయి కాయిన్స్తో కప్పేయాలి. అప్పుడు ఎన్ని కోటాను కోట్ల కాయిన్స్ కావాలో. ఇప్పుడు ఆ కోటాను కోట్ల కాయిన్స్లో నుండి కేవలం ఒక్క కాయిన్కి ఒక నల్ల చుక్క పెట్టి హెలికాప్టర్తోనో పెద్ద పెద్ద మిషన్లతోనో ఆ కాయిన్స్ అన్నిటినీ అటు ఇటు బాగా కలిపేయాలి. ఆ ఒక్క నల్ల చుక్క కాయిన్ ఎక్కడుందో ఎవరికీ తెలియదు. తర్వాత ఒక వ్యక్తి కళ్లకు గంతలు కట్టి ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగమని చెప్పి ఎక్కడో ఒకచోట ఆగి కిందకు వంగి ఆ కోట్ల కాయిన్స్లో నుండి ఒకే ఒక్క కాయిన్ని తీసుకురమ్మని చెప్తాం. అతను తన మొదటి ప్రయత్నంలోనే సరిగ్గా ఆ నల్ల చుక్క పెట్టిన కాయిన్ని తీయడానికి ఎంత అవకాశం ఉందో, యేసు ప్రభు జీవితంలో కేవలం ఈ 8 ప్రవచనాలు యాదృచ్ఛికంగా అనుకోకుండా నెరవేరడానికి కూడా అంతే అవకాశం ఉంది. దీని అర్థం ఏంటి? అది అసాధ్యం అని. ఆ వ్యక్తి అన్ని కోట్ల కాయిన్స్లో నుండి మొదటిసారే సరిగ్గా ఒక నల్ల కాయిన్ని తీయలేడు. లెక్క ప్రకారం అది జరగని పని. అయినా కానీ అలాంటి విషయమే యేసు ప్రభు జీవితంలో జరిగింది. శాస్త్రవేత్తలు యేసు ప్రభువుకు సంబంధించిన 48 ప్రవచనాలను తీసుకుని లెక్క కడితే ఆ అవకాశం ఎంతంటే ఒకటికి 10 to the power of 157 అవకాశాలు, ఒకటి పక్కన 157 సున్నాలు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు సరిపోవు, మన భూమి, మన సూర్యుడు, మన పాలపుంత గ్యాలక్సీ ఏవీ సరిపోవు ఈ నెంబర్ను వివరించడానికి. ఈ సంఖ్య ఎంత పెద్దదంటే శాస్త్రవేత్తలు ఒక లెక్క వేశారు. వాళ్ళేమంటున్నారంటే, సరే ఈ విశ్వం పుట్టి వందల కోట్ల సంవత్సరాలు అయిందనుకుందాం. ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క అణువు, అంటే మీరు, నేను, ఈ గాలి, ఈ నక్షత్రాలు, ప్రతి అణువు ఈ విశ్వం పుట్టిన మొదటి సెకండ్ నుండి ఇప్పటి వరకు సెకనుకు సాధ్యమైనన్ని కోట్ల సార్లు మారుతూ కొత్త కొత్త కాంబినేషన్స్ ట్రై చేస్తూనే ఉందనుకుందాం. అలా అయితే ఈ మొత్తం విశ్వంలో పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు యాదృచ్ఛికంగా అంటే అనుకోకుండా జరగడానికి అవకాశం ఉన్న మొత్తం సంఘటనలు ఎన్ని అని లెక్కగట్టారు. ఆ వచ్చిన సంఖ్యే 10 to the power of 138, ఒకటి పక్కన 138 సున్నాలు. మీకు అర్థం కావడానికి దీన్ని ఇలా చెప్తాను. ఈ 10 to the power of 138 అనేది విశ్వం దగ్గర ఉన్న మొత్తం అవకాశాల సంఖ్య. ఇది ఈ విశ్వం యొక్క మొత్తం ఆస్తి. ఇంతకు మించి ఒక్క అవకాశం కూడా ఈ విశ్వంలో అనుకోకుండా జరగడానికి వీల్లేదు. ఇది ఫైనల్ లిమిట్. అందుకే దీన్ని మనం the impossible line, అసాధ్యం రేఖ అంటున్నాం. ఏదైనా ఒకటి జరగడానికి ఇంతకన్నా ఎక్కువ అవకాశాలు కావాలంటే అది ఈ విశ్వంలో అకస్మాత్తుగా అనుకోకుండా జరగడం అసాధ్యం. యేసు ప్రభు జీవితంలో ఆ 8 ప్రవచనాలు యాదృచ్ఛికంగా నెరవేరడం అనే విషయం ఉంది. ఆయన జీవితంలో ప్రతి ప్రవచనం నెరవేరడం ఎంత కష్టం! దాని కష్టాన్ని లెక్కగడితే అది ఒకటికి 10 to the power of 157 అవకాశాలు.